ప్రచార పర్వం ముగిశాక తన ఓటమి తప్పదు అని నిర్ధారణకు వచ్చిన చంద్రబాబు గారు సీఎం స్థాయిని కూడా దిగజార్చి ఏకంగా ఎన్నికల కమిషన్ని బెదిరించడం, ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం, ఓటింగ్ శాతం తగ్గించేందుకు రకరకాల కుయుక్తులు పన్నడం, అరాచకాలు సృష్టించడం, డ్రామాలు చేయడం అన్నీ కూడా చూసాం. అయినప్పటికీ ప్రజలు పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొని ప్రజాస్వామ్యాన్ని రక్షించే కార్యక్రమం చేసినందుకు ప్రజలందరికీ దాదాపుగా ఎనభై శాతం పైచిలుకునే పోలింగ్ నమోదైంది. ప్రజలందరికీ కూడా ప్రతి అక్క చెల్లెమ్మకు, ప్రతి అవ్వ, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను చేతులు జోడించి. ఇంతటి ఆటుపోట్లను తట్టుకుని పార్టీ తరపున నిలబడ్డ ప్రతి కార్యకర్తను, ప్రతి నాయకుడిని అభినందిస్తున్నాను కూడా. కొంతమంది గాయాలు జరిగాయి, కొంతమందికి అయితే ఇద్దరు ప్రాణాలు కూడా పోయాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, సంబంధించిన సింపథైజర్స్వి, వాళ్ళ కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి కూడా తెలుపుతా ఉన్నాను. ఒకసారి వ్యవస్థను ఒక్కసారి చూస్తే ఎంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవహరించింది అని చూస్తే మాత్రం నిజంగా ఒక వ్యక్తి ఓడిపోతా ఉన్నాడు అని తెలిసి ఆ ఓటమిని ఏ రకంగా రక్షించు తను తనను తాను రక్షించుకునేందుకు ఏ స్థాయికి మనిషి దిగజారిపోతాడు అని చెప్పడానికి నిదర్శనలు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. చిత్తూరు జిల్లాలో పెద్దతిప్ప సముద్రంలో టీసుదంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు దాడిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త వెంకట్రాయపరెడ్డి మృతి చెందారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో దివాకర్ రెడ్డి వర్గీయులు వేట కొడవలతో దాడి చేయడంతో వైఎస్ఆర్సీపీకి చెందిన పుల్లారెడ్డి అనే కార్యకర్త చనిపోవడం. విజయనగరం జిల్లాలో జియ్యమ్మవలస మండలంలో చినుకుదుమలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణెమ్మ పై టీడీపీ నాయకులు టీడీపీ నాయకుడు రామకృష్ణ తన అనుచరులు ఏకంగా దాడి చేయడం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆర్ఎస్ఆర్ స్కూల్ పోలింగ్ కేంద్రం వద్ద ఓటర్లను ప్రలోభపెట్టేందుకు టీడీపీ నేతలు ప్రయత్నించ ప్రయత్నిస్తే వారిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అడ్డుకోవడంతో ఆయనతో పాటు పార్టీ కార్యకర్తలపై దాడి. గుంటూరు జిల్లా గురజాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డిపై టీడీపీ కార్యకర్తలు దాడి చేయడం. నర్సరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి కారును ధ్వంసం చేయడం. చిత్తూరు జిల్లా పూతలపట్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంఎస్ బాబుపై దాడి చేసి టీడీపీ కార్య కార్యకర్తలు ఆయన తీవ్రంగా గాయపరచడం. గుంటూరు జిల్లా చిలకలూరుపేట అయితే మంత్రి పత్తిపాటి పుల్లారావు గారు ఒక పోలింగ్ బూత్లో ఏ రకంగా ఏకంగా సిబ్బందిని కూడా బెదిరించడం కూడా కనిపిస్తూ ఉంది. మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారి కొడుకు యథేచ్ఛగా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి పది మంది అనుచరులతో సహా పోలింగ్ బూత్లోకి వెళ్ళడం కూడా చూసాం చూస్తూ ఉన్నాం. గుంటూరులో వేమూరు మండలంలో మేరుగ నాగార్జున మన తరపున అభ్యర్థి పై దాడి. గుంటూరు వేమూరు మండలంలో బూతుమల్లిలో నాగార్జునపై టీడీపీ నేతల దాడి. టీడీపీ నేతల దాడిలో కారు అద్దాలు ధ్వంసం. ఇన్నిన్ని ఘటనలు జరిగాయి. ఎన్నికలు జరగకుండా చూసేందుకు, ఎన్నికల్లో ఓటింగ్ శాతం తగ్గించేందుకు ఎటువంటి అన్యాయమైన కుట్రలు చంద్రబాబు నాయుడు గారు పన్నుతా ఉన్నారు అనే దానికి నిజంగా ముఖ్యమంత్రిగా తాను చేసిన పనికి తాను సిగ్గుతో తలంచుకోవాలి ఇటువంటి పనులు చేసిన దానికి. But in spite of that దేవుని దయ వల్ల ఎనభై శాతం పైచిలుకు ప్రజలు పోలింగ్లో పాల్గొనడం, బ్రహ్మాండంగా ఓట్లేయడం, ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో ముందుకు రావడం, ఇవన్నీ హర్షించదగ్గ విషయాలు. ప్రజలందరికీ కూడా ఇది ప్రజల విజయంగా నేను చెప్తాను. ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.
సార్, చాలా చోట్ల ఈవీఎంలు చాలా చోట్ల ఈవీఎంలు
ఎన్ని సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్? సార్ ఎన్ని సీట్లు సార్?
ఆరు ఆరు వందల మంది టీడీపీ కార్యకర్తలు సార్ ఊరు పైన పడి ధ్వంసం చేస్తున్నారు సార్ గురజాల నియోజకవర్గం.
దెబ్బతిన్నాయి అనేది
ఇప్పుడు స్టార్ట్ అయింది.
గురజాల కాన్స్టిట్యున్సీలో ఇప్పుడే జంగమహేశ్వరంపుర గ్రామంలో ఆరు వందల మంది టీడీపీ కార్యకర్తలు దాడి. ఎలక్షన్ వాళ్ళకి సరిగ్గా జరగలేదని ఏకంగా దాడులు.
సార్, ఈవీఎంలు చాలా చోట్ల మొరాయించాయన్న sir.
Sir, what does what does the
ఆయన రీపోలింగ్ అడుగుతున్నారు సీఎం.
మీ ఈవీఎంలు సరిగ్గా పనిచేయలేదు, ఎలక్షన్ కమిషన్ సరిగ్గా వర్క్ చేయలేదు, మీకేమైనా అభ్యంతరాలు ఉన్నాయి దాని మీద?
నా ఒక్కటి నాకు చెప్పండి అన్న, నాకు అర్థం కాల. ఎనభై శాతం మంది పొద్దున్న నుంచి పోలింగ్లో పాల్గొన్నారు. ఎనభై శాతం మంది ప్రజలు, ఎనభై శాతం మంది ఓటర్లు, అంటే దాదాపుగా మూడు కోట్ల తొంభై మూడు లక్షల మంది ఓటర్లలో ఎనభై శాతం మంది పోలింగ్లో పాల్గొని వాళ్ళు ప్రతిసారి ఈవీఎం మిషన్ నొక్కితే వాళ్ళు ఏ పార్టీకి ఓటేసింది వీప్యాట్లో కనిపిస్తూ ఉంది. అంటే నొక్కితే ఫ్యాన్ గుర్తుకు నొక్కితే ఫ్యాన్ గుర్తుకు ఓటేసినట్టు కనిపిస్తూ ఉంది. నాకు కూడా కనిపించింది. నాలాగే ఎనభై శాతం మంది ప్రజలు ఓటేస్తే వాళ్ళు ఏ పార్టీ కన్నా ఓటేని పోటీ ఓటేసిన తర్వాత వాళ్ళకి ఏ పార్టీకి ఓటేసింది వాళ్ళకి కనిపించింది. కనిపించిన తర్వాత వాళ్ళు సాటిస్ఫై అయినారు. సాటిస్ఫై అయిన తర్వాత ఎనభై శాతం ఓటింగ్ నమోదైంది. High percentage of voting. ఇప్పటికే ఎనభై శాతం. బై the time complete అయ్యేసరికి probably it might go up to even eighty five percent. అంటే ఎనభై ఐదు శాతం మంది ఓటింగ్లో నమోదు కా ఓటింగ్ చేయడము అంత పెద్ద సంఖ్యలో, వీప్యాట్తో వాళ్ళు వేసిన ఓటును చూసుకోవడము అన్నీ ఇంత బాగా జరిగినప్పుడు how can anybody even comment anything negative except for the fact that వాళ్ళు ఓడిపోతున్నారు కాబట్టి బురద జల్లాలా అనే కారణాలు వెతుక్కోవడం తప్పనిచ్చి.
Jagan, I'm uh, Jagan, I'm, I'm Sushil Rao from the Times of India.
ఎన్ని సీట్లు ఎన్ని సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్? assembly ఎన్ని, parliament ఎన్ని?
I'd like to ask you, what do you,
Yeah, please go.
assembly ఎన్ని, parliament
in, how do you interpret the uh, large turnout and percentage of votes?
Assembly ఎన్ని, parliament
Large turnout is definitely a positive sign for us. In fact, Chandrababu Naidu's whole intent was to ensure that the polling turnout is reduced. His whole, in, his whole intent was that. In fact, his every statement whatsoever he has given was leading towards that. But fortunately, people have understood his play and they have not fallen into his trap, and people have protected democracy themselves.
Assembly
ఎన్ని సీట్లు
Sir, ఎప్పుడూ లేని
సీట్లు ఎన్ని, పార్లమెంట్ ఎన్ని
సార్ సార్ ఎన్ని సీట్లు వస్తాయి sir?
విధంగా sir sir one
వస్తాయి సార్?
ఎన్ని సీట్లు వస్తాయి sir?
minute sir
ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు మీకున్న ఫీడ్బ్యాక్?
దేవుడి దయ, ప్రజల ఆశీస్సులు. I think it will be a landslide.
sir sir one minute sir one one minute
Cross voting ఏమైనా ఉంటుందా sir?
I think it will be a landslide.
sir one minute. ఎప్పుడూ లేని విధంగా ఎందుకు ఈసారి ఇంత హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయని?
సమ సమస్య ఏంటంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు అనే ఒక రాక్షసుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి సమస్యలు వస్తూ ఉన్నాయి. There is no other answer for that. If a man is ఓడిపోతున్నాడు అని తెలిసి how can you stoop down to a level like that? ఆ స్థాయికి ఎలక్షన్ కమిషన్ దగ్గర పోతాడు, ఆయన బెదిరిస్తాడు. తర్వాత ఈ comments on E V Ms, then polling జరగకుండా చూసుకుని చూసేందుకు విశ్వ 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 ప్రయత్నం చేస్తూ he gives false statements. Then ఓటింగ్లో భయభ్రాంతులను చేసేందుకు literally the all these incidents what I just spoke about, ఇన్ని కార్యక్రమాలు చేయడము, is it right for somebody to do something like that?
Sir, మహిళా ఓటర్లు పెద్ద సంఖ్యలో ఓటేశారు కదా, అదేమన్నా ఇంపాక్ట్ ఉంటుందా సార్ మీ పార్టీ?
తప్పకుండా ఉండు చంద్రబాబు నాయుడు గారి మోసానికి.
అంటే పసుపు కుంకుమ బాగా
చంద్రబాబు నాయుడు గారి
Sir, are you are, are you
పసుపు కుంకుమ చెక్కులు బాగా పనిచేసినాయి. చివరిలో అయిన ఓటింగ్ అంతా మాదే, పొద్దునంతా వైసీపీది, సాయంత్రం అంతా మాది, మేమే గెలుస్తున్నామని.
నేను ఒకటి ఎగ్జాక్ట్గా అదే ఎగ్జాక్ట్గా అదే that's what I wanted to tell. పసుపు నేను I just ఇంతకుముందు ఒకసారి కూడా చెప్పిన మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు, బట్ బట్ మీరు రిపీట్ చేయమంటే I just repeat that. ఐదు లక్షల రూపాయల గ్రూపులు గ్రూపులు తీసుకున్న వాళ్ళు ఐదు లక్షల గ్రూపులు ఉంటారు, ఏడు లక్షల గ్రూపులు ఉంటాయి, పది లక్షల గ్రూపులు ఉంటాయి. ఐదు లక్షల గ్రూపులు తీసుకున్న మహిళలు, అక్కలు, అక్కచెల్లెమ్మలు సంవత్సరానికి రూపాయి వడ్డీ వేసుకున్నా కూడా వాళ్ళు they end up paying అరవై వేల రూపాయలు వడ్డీ. మే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి చంద్రబాబు నాయుడు గారు జీరో వడ్డీ పథకాన్ని రద్దు చేసినాడు. గత ప్రభుత్వాలు పొదుపు సంఘాల అక్కచెల్లెమ్మలకు కానీ రైతులకు కానీ సున్నా వడ్డీకే రుణాలు ఇచ్చే పరిస్థితి. ఈయన వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేశాడు. ఈ అక్క చెల్లెమ్మలకు సంబంధించి మే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి పథకాన్ని పూర్తిగా రద్దు చేశారు, సున్నా వడ్డీ పథకం. సో ఐదు లక్షల గ్రూప్ తీసుకున్న వాళ్ళు రూపాయి వడ్డీ కింద అంటే సంవత్సరానికి అరవై వేలు. So May two thousand sixteen నుంచి టూ థౌజండ్ నైన్టీన్ మే దాకా అంటే మూడు సంవత్సరాలు, అరవై వేలు ఇంటూ మూడు, మూడు సంవత్సరాలు అంటే లక్ష ఎనభై వేలు. ఐదు లక్షల గ్రూప్ ఐదు లక్షల గ్రూప్ తీసుకునేది లక్ష ఎనభై వేల రూపాయలు వడ్డీ కడతా ఉన్నారు. ఏడు లక్షల గ్రూప్ తీసుకున్న వాళ్ళు రూపాయి వడ్డీ లెక్కేస్తే సంవత్సరానికి ఎనభై నాలుగు వేలు ఇంటూ మూడేళ్ళు అంటే రెండు లక్షల యాభై రెండు వేలు వడ్డీ కట్టారు. పది లక్షలు తీసుకున్న గ్రూపు రూపాయి వడ్డీ అంటే సంవత్సరానికి లక్ష ఇరవై వేలు అంటే మూడేళ్ళకి కలిపి మూడు లక్షల అరవై వేల రూపాయలు వడ్డీ కట్టారు. చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ డ్రామా చేసి ఆయన ఇచ్చింది ఎంత? గ్రూపుకు లక్ష. ఐదు లక్షలు తీసుకున్న వాళ్ళకు కూడా వడ్డీ లక్ష ఎనభై మూడేళ్ళకి కలిపి. ఏడు లక్షలు తీసుకున్న వాళ్ళకు వడ్డీ రెండు లక్షల యాభై రెండు వేలు. పది లక్షలు తీసుకున్న వాళ్ళకు వడ్డీనే మూడేళ్ళకి కలిపి మూడు లక్షల అరవై వేలు. ఈయన ఇచ్చింది లక్ష.
సున్నా వడ్డీ పథకం గతంలో ఇచ్చేది రద్దు చేసినాడు. సో సున్నా వడ్డీ పథకానికి ఆయన కంటిన్యూ చేస్తున్నా కూడా ఆ అక్క చెల్లెమ్మలకు they would have gotten more, వాళ్ళకి ఇంకా ఎక్కువ వచ్చి ఉండేది. సో అక్క చెల్లెమ్మలు జరిగిన మోసం గురించి వాళ్లకు తెలుసు. రైతుల పరిస్థితి, రైతులకు కూడా ఇదే రకంగా సున్నా వడ్డీ ఎగరగొట్టిన పరిస్థితులు. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వ్యవసాయ రుణాలు పర్ యానం సంవత్సరానికి రైతులు వడ్డీ రూపానే వడ్డీ రూపేణ కట్టేది ఏడెనిమిది వేల కోట్లు. ఆన్ ఎయిటీ సెవెన్ థౌజండ్ ఆరు వందల ఎయిటీ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్లు on eighty seven thousand six hundred and twelve crores. Just the interest amount, interest component alone is seven eight thousand crores per annum. Five ఇయర్స్లో thirty five thousand, seven into seven thousand into five five years వేసుకున్నా, eight thousand into five years వేసుకున్నా, thirty five thousand to forty thousand crores farmers ended up paying as interest. ఈయన సున్నా వడ్డీ పథకం రద్దు చేసినాడు కాబట్టి, గతంలో సున్నా వడ్డీకే రుణాలు ఇచ్చే పరిస్థితి ఉండేది కాబట్టి. So farmers have seen through it, మహిళలు అక్కచెల్లెమ్మలు have seen through it and they have realized ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారని. And I think it will be a landslide. I think అందరూ తెలుసుకున్నారు. There's no point మీ మళ్ళా నా ఎక్కువ చెప్పడం కూడా అనవసరం.
One more thing, Chandrababu Naidu in his speeches has also uh, referred to your association with K C R and has made some comments. Would you like to react about that?
ఎన్నిసార్లు చెప్పాలి? I think I think my my finishing my finishing speech my finishing speech in Tirupati was very was very was very conclusively spoken in that.
Return gift రెడీగా ఉందా sir?
Sir,
Sir, మీ వైపు ఇంత పాజిటివ్
రిటర్న్ గిఫ్ట్ రెడీగా
బాబుకి రిటర్న్ గిఫ్ట్,
వేవ్ రావడానికి కారణం ఏమనుకుంటున్నారు సార్?
ఉందా? రిటర్న్ గిఫ్ట్ రెడీగా ఉందా?
Return gift ఏందమ్మా, నాకు అర్థం కదా.
బాబుకి కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అన్నారు.
బాబుకి కేసీఆర్కి మధ్యలో రిటర్న్ గిఫ్ట్ ఎప్పుడు?
కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అన్నారు.
బాబుకు కేసీఆర్ గారికి మధ్య ఉంటే వాళ్ళిద్దరి మధ్య వాళ్ళని అడగాలి కానీ నన్ను అడుగుతారు. But as far as my as far as Andhra Pradesh state is concerned, definitely people are people will teach him a lesson.
right, ఇంకోటి,
This is for sure. It's going to be a landslide.
Are you already talking, thinking about your date of swearing in?
Will you be campaigning in other states?
We'll see. God is there. We'll see how it goes.
Will you be campaigning in other states as well now?
Sir, మీరు చెప్తున్న.
Am I?
Will you be campaigning in other states?
No, I think I'll I'll chill. I'll take a holiday, I think. Yeah, thank you.